Indo British advanced pain clinic, నొప్పి మాయం, సర్జరీ దూరం. For appointments 9155515563.
iDream media ఈ ఛానల్లో మా వీడియో చూస్తున్న ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. నా పేరు రమేష్ బాబు. మాది గిరిజన మూలికా వైద్యం. వంశపార్యంగా పూర్వీకుల నుంచి మా పెద్దల నుంచి చేస్తున్నటువంటి ఈ యొక్క వైద్యము. కాబట్టి ఈ యొక్క వీడియోలో మనము చాలామందిలో పురుషుల్లో ఏర్పడేటటువంటి బట్టతల సమస్య. బట్టతల అంటే వాళ్ళకు ఎందుకు వస్తుందంటే దానికి కారణము ఇప్పుడున్నటువంటి జనరేషన్లో మనం తీసుకునేటటువంటి ఆహారం కానీ మనం జీవించేటటువంటి యొక్క విధానంలో మనం రెగ్యులర్గా కొబ్బరి నూనె తలకు పెట్టుకోకపోవడము, పూర్వం రోజులలో ఆముదం పెట్టుకునే వాళ్ళు, కొబ్బరి నూనె బాగా తలకు పెట్టుకునేవాళ్ళు. అట్లా సరిగా పెట్టుకోకపోవడం వల్ల, జుట్టు కావాల్సినటువంటి మనం జాగ్రత్తలు తీసుకోకపోవడం వల్ల వెంట్రుకలు పలుచబడి వెంట్రుకలు రాలిపోతూ ఉంటాయి. కొంతమందికి ఏమంటే వంశపారంగా వాళ్ళ పూర్వీకుల నుంచి, అంటే వాళ్ళ నాన్నగారి కాడ నుంచి వాళ్ళ జేజి నాన్నకు అట్లా ఉంటే వంశపారంగా అట్లే వస్తూ ఉంటుంది. ఇట్లా బట్టతల ఉండే వాళ్ళకి అంటే కనీసం అంటే ఈ బట్టతలకు జుట్టు రావడానికి వయసు వచ్చేసి 40-45 లోపు ఉండాలి. 50 దాటకుండా 40 కానీ 45 లోపు ఉంటే వాళ్ళకు ఈ యొక్క వెంట్రుకలు పెరిగేటటువంటి ఆ యొక్క విటమిన్ అనేది వాళ్ళలో డెవలప్మెంట్ ఉంటుంది. కాబట్టి ఈ యొక్క బట్టతల వచ్చిన వాళ్ళు చాలా బాధపడుతుంటారు. ఎందుకంటే ఎక్కడైనా ఫంక్షన్కి వెళ్ళినా, ఎక్కడికైనా ఏదైనా బయట ఫ్రెండ్స్ సర్కిల్లో తిరుగుతున్నా అందరితో పాటు వాళ్ళు కూడా హ్యాపీగా ఉండలేరు. క్యాప్ పెట్టుకొని మెయింటైన్ చేయడము, ఇట్లా రకరకాలుగా కొంచెం ఫంక్షన్లో ఏదైనా బాధపడడం ఇట్లా ఉంటుంది. కాబట్టి అలాంటి వారికి జుట్టు పెరగాలి అంటే వాళ్ళకు 45 లోపు ఉన్న వాళ్ళకైతే, వయసు చిన్న వయసు అయింటే వాళ్ళకు ఖచ్చితంగా జుట్టు పెరిగేటటువంటి ఒక అవకాశం ఉంది. ఆ యొక్క జుట్టు పెరగడానికి దానికి కావాల్సినటువంటి ఒక ఔషధం అది ఎలా ఉంటుంది, అది ఏ విధంగా మనం తయారు చేసుకోవచ్చు, దాని విధానం ఏందనేది ఈ యొక్క వీడియోలో నేను క్లియర్గా చూపిస్తాను. వీడియో మీరు పూర్తిగా చూస్తేనే మీకు అర్థమవుతుంది. కాబట్టి ఈ వీడియో చూసినాక మా యొక్క వీడియో నచ్చినట్టయితే మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. కాబట్టి ఈ యొక్క వీడియోలో మనం తెలుసుకుందాము. అయితే ముందుగా మందారం, ముద్ద మందారం. ఈ మందారంలో చాలా రకాలుగా ఉంటాయి. ఇది మనకు ఎక్కువగా ఇంట్లో ప్రతి ఇంటి దగ్గర చేసుకుంటుంటారు. కాబట్టి ఇట్లా మందారము, ఈ యొక్క మందారం యొక్క గుణం ఏంటంటే జుట్టును స్మూత్గా, సిల్కీగా, మందంగా డెవలప్మెంట్ చేసేటటువంటి గుణం ఈ యొక్క మొక్కలో ఉంటుంది. కాబట్టి ముద్ద మందారం పూలు కానీ ఈ ఆకులు మనం తీసుకుంటాం. ఈ ముద్ద మందారము ఉత్త పూలు కూడా పేనుగొరుకుడు అంటే కొంతమందికి ఆ పేనుగొరుకుడు తలలో వచ్చిందంటే మొత్తం ఒక పొరలాగా వచ్చేసి అక్కడ వెంట్రుకలు పెరగవు. ఆ ఏరియాలో ఈ యొక్క ముద్ద మందారం యొక్క పువ్వు తీసుకొని బాగా నలిపి అక్కడ రోజు రుద్దుతూ ఉంటే వెంట్రుకలు అనేవి పెరుగుతాయి. కాబట్టి ఆ యొక్క గుణము ఈ యొక్క ఆకులు, ఈ యొక్క పువ్వులో ఉంటుంది. అదేవిధంగా ఈ ఆకులలో వెంట్రుకను మందం చేసి నలుపు కూడా చేసే, అంటే వెంట్రుకలకు సున్నితాన్ని అంటే స్మూత్గా పెరిగేలాగా చేస్తాయి అన్నమాట. ఇవి మనకు ఈ హెయిర్ ఆయిల్లో ఏం లేకపోయినా మూలికలు ఇది ఒక్కటే ఒక ఆకులు ఈ పువ్వులు వేసుకుని కూడా మనం కొబ్బరి నూనెలో ఆయిల్ తయారు చేసుకోవచ్చు. కాబట్టి ఈ యొక్క బట్టతల వల్ల కూడా ఈ యొక్క ముద్ద మందారం ఆకులు, దీని యొక్క పువ్వులు మనం తీసుకుంటాం ఒకటి. మరొకటి ఏమిటంటే రాములక అంటాం అనమాట. రాములక అంటే దీని యొక్క కాయలు వచ్చేసి ఈ విధంగా ఉంటాయి. ఇది డ్రై చేసింది అనమాట, ఆరబెట్టింది. మనం ఏం తీసుకోవాలంటే పచ్చిది తీసుకోవాలి. పచ్చిది అంటే మనకు అసలు ఈ రాములక అనేది ఎక్కడ ఉంటుందంటే ఇది మనకు పొలాల గట్లంపటి ఎక్కడన్నా పొలాలలో ఖాళీ ప్లేసులు ఉంటాయి కదా, పొలం చుట్టుపక్కల ఖాళీ ప్లేసుల్లో కానీ ఎక్కడన్నా కొండ ప్రాంతాల్లో కానీ అక్కడ మనకు పెరుగుతుంది అనమాట. దీన్ని తిక్క వంకాయల చెట్టు కూడా అంటారు. సేమ్ మన వంకాయలు ఎట్లా ఉంటాయో ఆ విధంగానే చిన్నగా వస్తాయన్నమాట. కాబట్టి ఈ యొక్క చెట్టు మొక్క, దీని ఆకులు, దీని వేర్లు, దీని కాయలు, పూలు సమూలం అంతా తీసుకోవచ్చు. కాబట్టి ఈ యొక్క రామూలక అనేది దీని యొక్క గుణం ఏమంటే, ఇది ఈ యొక్క బట్టతల వచ్చినప్పుడు ఒక పొరలాగా మనకు అంతా వస్తుంది కదా, ఆ ఏరియాలో ఏం చేస్తుందంటే ఇది మనకు ఈ ఆయిల్లో వండినాక అది ఆయిల్ పూసుకోవడం వల్ల అక్కడ మన వెంట్రుక రంధ్రాలను ఓపెన్ చేస్తుంది. అంటే ఒక పొట్టులాగా అది పోతుంది అనమాట, పోయి అక్కడ రంధ్రాలను ఓపెన్ చేస్తుంది. కాబట్టి ఈ యొక్క ఆయిల్ తయారు చేసేటప్పుడు మనము ముందుగా మనము కొబ్బరి నూనె తీసుకొని ఒక బౌల్లో, చిన్న బౌల్ తీసుకోవాలి. బౌల్ తీసుకొని అందులో కొబ్బరి నూనె 1 లీటర్ కానీ కొబ్బరి నూనె పోసుకొని ఈ రాములక ఆకులు, వేర్లు, కాయలు మొత్తం సమూలం చిన్న చిన్న ముక్కలు కట్ చేసి దాన్ని పేస్ట్ లాగా దంచాలి. పేస్ట్ లాగా దంచి అంటే మనకు 1 లీటర్ కొబ్బరి నూనె అంటే కనీసం దీని యొక్క పేస్టు, ఈ మూలిక పేస్టు ఒక 100 గ్రాములు వేసుకోవాలి. అదేవిధంగా మందారం ఆకులు, దాని పూలు రెండు కలిపినవి, అవి ఒక మందారం పూలు అయితే ఒక 5 పూలు, మందారం ఆకులు బాగా ఎన్ని ఆకులు బాగా మెత్తగా దంచి కచ్చాపచ్చగా ఆయిల్లోకి వేసి కనీసం అంటే ఒక అరగంట గంట కానీ నిదానంగా చిన్న మంట మీద ఉడకాల. వీలైతే మట్టి పాత్రలోనే వండడానికి ట్రై చేయండి.
మనకు న్యాచురల్గా ఉంటుంది కాబట్టి, లేదంటే మామూలుగా ఏదైనా పాత్రలైనా వండుకోవచ్చు. ఆ విధంగా బాగా అది ఉడకాల, బాగా ఉడికి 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 ఆయిల్ బాగా డ్రై అయిపోయినాక ఆయిల్ని మనం వడబోసుకొని ఒక గాజు సీసాలో కానీ ఏదైనా ఒక మట్టి పాత్రలో కానీ పోసి పెట్టుకొని దీన్ని మనం వాడే విధానం ఏ విధంగా అంటే, ముందుగా బట్టతల ఉన్న వాళ్ళు ఒకటి ఉల్లిగడ్డ ఉంటుంది కదా, ఆనియన్, ఉల్లిగడ్డ తీసుకొని కట్ చేసి మీకు వీలైతే ఉదయం కానీ లేకుంటే నైట్ కానీ ఏదో ఒక టైంలో స్నానం చేసే ఒక గంట ముందు కానీ ఆనియన్ తీసుకొని బాగా తల ఎక్కడెక్కడైతే జుట్టు లేదో అక్కడంతా బాగా రుద్దాలి. రుద్ది మళ్ళీ తల స్నానం చేసేసుకున్నాక మీరు మళ్ళీ ఒక 10 నిమిషాలు అట్లా గ్యాప్ తీసుకొని కానీ ఆయిల్ బాగా ఎక్కడెక్కడైతే జుట్టు లేదో ఆ ఏరియాలో మొత్తం ఆయిల్ అనేది పట్టియాలి, గ్యాప్ లేకుండా. బట్టతల ఉన్న చోటనే కాకుండా మిగతా జుట్టు కూడా ఆయిల్ పూసుకోవచ్చు. ఈ విధంగా పూసుకోవడం వల్ల ఏమిటంటే ఎప్పుడు ఎక్కడైతే ఆ ఎంట్రుకలు పలుచబడిపోయి ఆ వెంట్రుకలు ఎర్రగా అయిపోయి జుట్టు లేకుండా జుట్టు మొలవకుండా ఉంటుంది కదా, ఆ ఏరియా మొత్తం నీట్గా మళ్ళీ అక్కడ చిన్న చిన్న పొలంలో కదా ఇత్తనాలు వేస్తే ఎట్లయితే మనకు మొలకలు వచ్చి పంట పెరుగుతుంటుందో ఆ విధంగా చిన్న చిన్న వెంట్రుకల నుంచి స్టార్ట్ అయ్యి బాగా వెంట్రుకలు గుబురుగా పెరుగుతాయి. కాబట్టి అనుభవ వైద్యము ఎంతోమంది చేసిన వైద్యం కాబట్టి ఈ యొక్క మొక్కలలో ఆ గుణం ఉంది కాబట్టి ఆ కాంబినేషన్ ఎట్లనే చూపించాను. కాబట్టి ఈ వీడియో ద్వారా మేము చెప్పినటువంటి వైద్యం మీకు నచ్చినట్టయితే మా యొక్క వీడియోని మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఒకవేళ ఈ ఆయిల్ మీరు తయారు చేసుకోలేకపోయినా కూడా నేను మీకు అందజేస్తాను. మా యొక్క ఫోన్ నెంబర్ మీకు స్క్రీన్ పైన ఉంటుంది, ఫోన్ చేసి కూడా మీకు అందజేస్తాము. ఈ యొక్క అవకాశం ఇచ్చిన ప్రేక్షకులందరూ నమస్కారం.